Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. పాలు అయితే విరిగిపోయాయి అనమాట. పాలు విరిగిపోయాయి కదా, ఏం చేయాలి ఏంటి అని ఆలోచించాను. వెంటనే గుర్తొచ్చింది చన్నా పుడా చేయాలనేసి. ఇది మోస్ట్ ఫేమస్ Odisha sweet. Sweet అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దానికోసం నేను పాలు అయితే విరిగిపోయాయి కదా, పాలనైతే స్ట్రెయిన్ చేసేసి పన్నీర్ని అయితే తీసుకున్నాను. ఈ పన్నీర్ని ఒక బౌల్లో వేసుకొని గట్టిగా పిసక్కుండా నార్మల్గా నేను చూపించినట్టు మెల్లగా కొంచెం కలుపుకోవాలి. దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి, మీకు స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. దీంట్లో ఉప్మా రవ్వ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే బేకింగ్ సోడా ఇలాంటివి ఏమీ వేయట్లేదండి. మీకు కావాలనుకుంటే కొంచెం బేకింగ్ సోడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తినుంటే కింద కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు తిన్నాను, టూ టైమ్స్ చేశాను కూడా నేను. కానీ మీ అందరికీ పోస్ట్ చేస్తే మీరు కూడా ట్రై చేస్తారని పోస్ట్ చేస్తున్నాను అనమాట. దీన్ని ఇలా బాగా కలుపుకున్నాక థిక్నెస్ చూసుకోండి. కొంచెం బ్యాటర్ వచ్చేసి కేక్ బ్యాటర్ లాగా ఉండాలి. కొంచెం థిక్గా ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా బాగా కలుపుకున్నాక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ముందుగా ప్రీహీట్ చేసుకోవాలండి. కుక్కర్ని కానీ వేరే బౌల్ని ఏదైనా సరే ప్రీహీట్ చేసుకున్నాక కేక్ ఎలా బేక్ చేస్తారో అలానే బేక్ చేయాలి. దీన్ని కూడా నేను ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి అయితే బటర్ పేపర్ని కానీ అలాగే కొంచెం నూనె రాసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ బ్యాటర్ని అయితే దీంట్లో వేసేసి కొంచెం కిస్మిస్ పైన డెకరేషన్ కోసం అయితే పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి అయితే పెట్టుకొని బేక్ చేసుకోవాలి. యాజ్ it ఈస్గా కేక్ ఎలా బేక్ చేస్తామో అలాగే బేక్ చేసుకోవాలి. విజిల్ తీసేసి లిడ్ అయితే తీసేసి పెట్టేశాను అనమాట. చన్నా పుడ అంటే పన్నీర్ అండి. చన్నా అంటే పన్నీరు, పుడ అంటే కాల్చడం అనమాట. కలర్ వచ్చేసి కొంచెం బ్లాక్గా ఉంటుంది, కానీ నేను కుక్ అయిపోయింది అనేసి తొందరగా అయితే తీసేసాను అనమాట. కానీ యాజ్ it ఈస్గా జ్యూసీగా టేస్ట్ మాత్రం అలాగే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే బేక్ అయిపోయిందండి. కొంచెం ఇంకా కాలుతుంది, కానీ నేనైతే తీసేసాను. బేక్ అయిపోయింది కదా, ఇది ఫుల్గా చల్లగా అయ్యాక దీన్ని ఇలా కొంచెం తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. మనం బటర్ పేపర్ వేయకపోయినా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే దీన్ని రిటర్న్ చేసేసి తీసేసాను అనమాట. తొందరకి అసలు కొంచెం వేడిగానే ఉంది, తీసేసాను. కానీ దాని రూపమే మారిన టేస్ట్, టెక్చర్ అంతా చాలా బాగా వచ్చింది. చాలా జ్యూసీగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching. Bye.